Hi hello friends, welcome back my channel SR tailoring skills. అందరు బాగున్నారా? అయితే ఈరోజు ఈ వీడియోలో షర్ట్ టైట్ ఏ విధంగా చేయాలో చూద్దాం. అలాగే లెంత్ కూడా కట్ చేశాను కదా, చూపిస్తున్నాను చూడండి. లెంత్ కటింగ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఫస్ట్ టైట్ చేసిన తర్వాత లెంత్ కుట్టాలి. ఈ విధంగా టైట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకొని పెట్టుకున్నాం కదా. అయితే ఇది కాటన్ షర్ట్ కదండి, కొంచెం తక్కువగానే టైట్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్లో వేస్తే సింక్ అవుతుంది కాబట్టి. సైడ్లో stitching ఉంది కదా, ఈ Readymade షర్ట్ కాబట్టి సైడ్లో stitching ఉంది. ఆ stitching అంచుపోండి, అంచుకెళ్ళి కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్స్ అండ్ రెట్టలు కూడా లూజ్ అయినాయి, టైట్ చేయాలండి. ఈ విధంగా వేసుకోవాలి, చూపిస్తున్నాను కదా. ఫస్ట్ ఒకసారి మనం టేప్తో కొలుచుకోవాలండి, ఎంత ఉంది ఏంటి అని. వాళ్ళకి కొంచెం లూజ్ అయింది కాబట్టి కస్టమర్స్కి ఈ విధంగా చేస్తున్నాను. కొంచెం ఎక్కువగా లూజ్ అయితే మనం స్కేల్తోని షేప్ తీసుకొని దాన్ని బట్టి వేసుకుంటాము. ఇది లైట్గా లూజ్ అయింది కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కూడా కొంచెం లూజ్ ఉన్నాయి కాబట్టి హ్యాండ్స్ కూడా వేస్తున్నాము. అయితే ఈ వీడియోలో చూసి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేసుకోవచ్చు అండి, ఎలా టైట్ చేయాలి ఏంటి అని చెప్పి. ఇక్కడ ఇంతకుముందు సైడ్ లోడింగ్ ఉంది కదండి. సైడ్ లోడింగ్ అంటే సైడ్లో stitching కనిపిస్తుంది కదా, ఇలా వేయడం వల్ల ఆ stitching కనిపించదండి. అలా సైడ్ లోడింగ్ వేయాలనుకుంటే మళ్ళీ మొత్తం క్లాత్ మొత్తం విప్పేసి మళ్ళీ కటింగ్ చేసుకొని మళ్ళీ అదే విధంగా వేసుకోవచ్చు. అది చాలా ప్రాసెసింగ్ టైం కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇన్స్టంట్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు అండి. లేదు సేమ్ అదే విధంగా కావాలనుకుంటే మొత్తం మళ్ళీ రిమూవ్ చేసేసి కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఒక సైడ్ వేసినాను కదా, ఇప్పుడు రెండో సైడ్ వేస్తాను చూడండి. ఒక సైడ్ కిందికి వెళ్ళి వేసినాను కదా, ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి ఇప్పుడు రెట్టాకి వెళ్ళి వేస్తున్నాను చూడండి. చాలా మటుకు Readymade షర్ట్స్ మొత్తం లూజుగానే వస్తుంటాయండి. కరెక్ట్ ఫిట్ సైజ్ ఎవరికి దొరకదు. 100లో ఒక 90% ఈ విధంగానే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి. లెంత్ లూజు ఎక్కువగా రావడం వల్ల ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా తగ్గించుకోవాలి చూడండి. ఇంతకుముందు ఫ్రంట్ నుంచి వేసినాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ నుంచి వేస్తున్నాం చూడండి. ఈ విధంగా సెర్చ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా చూసుకుంటూ దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి.
అయితే Readymade షర్ట్స్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఒక ఫ్రంట్ సైడ్ ఎక్కువగా ఉంటుంది, ఒక ఫ్రంట్ సైడ్ తక్కువగా ఉంటుందండి. ఫస్ట్ దాన్ని చెక్ చేసుకోవాలి. దాన్ని చెక్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఎక్కువగా ఉందో చూసుకొని దాన్ని కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఈక్వల్గా సరిపోతుందండి. లేదంటే రెండు సైడ్లు మనము కరెక్ట్గానే ఉందనుకుని సేమ్ వేసినామంటే మళ్ళీ అది లూజ్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత వేయాలి. చూడండి, జూమ్ చేశాను. ఈ విధంగా దాని అంచుపొట్టు వేసుకోవాలి. ఇప్పుడు టైట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం లెంత్ కూడా కట్ చేసినాం కాబట్టి లెంత్ కుట్టుకోవాలి. చూడండి, ఇంతకుముందు వీడియోలో లెంత్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను, అది వీలైతే అది కూడా చూడండి. ఇలా ఆల్రెడీ ఉల్టా ఉన్నది కదా, దాన్ని సీదా తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం సన్నగా మర్చుకోవాలి. ఫస్ట్ ఒక హ్యాండ్ ముందర అటు ఒక హ్యాండ్ వెనకలా పెట్టుకొని వేసుకోవాలి. అలాగైతే సింపుల్గా వస్తుంది. బిగినర్స్కి అయితే కొంచెం తెలియకపోవడం వల్ల వేయడం రాకపోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటున్నాం కదా, ఒక హ్యాండ్ ముందర ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనకు షేప్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వేసుకున్నాం కదా, ఇంకో రెండోసారి కూడా వేసుకోవాలండి. ఎందుకంటే పోగులు పోకుండా ఉంటుంది. కొంతమంది అయితే రెండు ఒకటేసారి మడుస్తారండి Readymade వాళ్ళు. మనమైతే ఈ విధంగా రెండు సార్లు వేసుకుంటాం. చూడండి, మీకు అర్థం కావడానికి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకున్నాను. ఎలా వచ్చిందండి? మంచి బాగుందా? ఇప్పుడు రెండోసారి వేస్తున్నాను చూడండి. ఫస్ట్ కొంచెం చిన్నగా మర్చుకున్నాం కదా, ఇప్పుడు కూడా మర్చుకుంటాం చూడండి రెండోసారి. సేమ్ ఇంతకుముందు ఏ విధంగా వేసినామో అదే విధంగా వేసుకోవాలి. ఆల్టరేషన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం వీడియోలు చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న లేడీస్ టైలర్స్ కానీ ఎవరైనా టైలరింగ్ చేసేవాళ్ళు ఆ విధంగా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. దీనికి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా టైలరింగ్కి సంబంధించి టిప్స్ కానీ ట్రిక్స్ కానీ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు కనిపిస్తాయి.
చూడండి ఏ విధంగా వచ్చిందో. నా వర్క్ ఇట్లా మీకు నచ్చినట్లయితే please subscribe, like, share, comment, subscribe my channel. చూడండి ఈ విధంగా వస్తుంది చూడండి. సేమ్ ఇంతకుముందు ఏ విధంగా ఉండేదో అదే విధంగా చేసాను చూడండి. ఈ విధంగా ఉంది చూడండి. సైడ్లో కూడా మనం టైట్ చేసినాం కదా, ఇలా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లోపల సైడ్ అండి. ఇప్పుడు బయట సైడ్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి బయట సైడ్లో ఈ విధంగా కనిపిస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పే విషయాలనేసి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe my channel. Okay, thank you అండి.